మీరిద్దరూ నిజంగా బాగుంటారు, మీ రిలేషన్ లైఫ్ లాంగ్ ఉంటుంది అనే నమ్మకం అయితే నాకు ఉంది. ఎందుకంటే ఇద్దరు కూడా సేమ్ దాదాపు ఒకే వర్గానికి చెందిన వాళ్ళు మీరు. ఎందుకంటే ఇక్కడ నేను మళ్ళీ అంకిత రాజ్ టాపిక్ తీసుకురావాల్సిందే. అంకిత రాజ్ అనే ఆమె ఒక ట్రాన్స్ విమెన్ కదా, తెలుసు మీ అందరికీ తెలిసిందే. కాకపోతే నార్మల్ అతను పెళ్లి చేసుకోవడం వల్ల రాజ్ కుమార్ అనే అతను వాళ్ళ రిలేషన్ ఒక రకంగా బ్రేకప్ అయింది. ఎందుకంటే వాళ్ళ మెంటాలిటీస్ వాటన్నిటిలో తేడాలు ఉంటాయి కదా. మీరేమనుకుంటున్నారు ఆ విషయంలో? మీరు చెప్పండి విమల్.
రిలేషన్షిప్లో కంపల్సరీ మిస్అండర్స్టాండింగ్స్, ప్రాబ్లమ్స్ అన్నీ జరుగుతాయి. ఆ ప్రాబ్లమ్స్ అంటే ఇద్దరు ట్యాకిల్ చేసుకోవడానికి, అందరి ముందు ట్యాకిల్ చేసుకోవడానికి చాలా ఉంటాయి. ఈ సిస్టమ్ ఏదైతే వాళ్ళకు ఉంటుందో, అంటే వాళ్ళ రిలేషన్షిప్లో మేబీ అతను తప్పు చేశారా, ఆమె తప్పు చేశారా మాకు తెలీదు. మేము చాలాసార్లు, నేను కూడా ఈవెన్ వాళ్ళని చూస్తా, ఎందుకు వీళ్ళు ఇంత బాగుంటారు, నాకు ఎక్కువ పరిచయం లేదు, బట్ ankitha తెలుసు. మేము కొన్ని ఈవెంట్స్లో మేము చూసాం, రాజ్ని ఎప్పుడు కలవలేదు, చూసాము. వీళ్ళు ఇంత ఇదిగా చేసుకున్నారు మ్యారేజ్, హ్యాపీగా ఉంటారని అనుకున్నాము. బట్ ఏం జరిగిందని తెలియదు. కొన్ని పర్సనల్గా అంటే వాళ్ళ పర్సనల్ విషయాలు మనం బయట మాట్లాడకూడదు, బట్ అది కొంచెం హర్టింగ్. కాకపోతే మా విషయంలో నేను ఒక 100% షూరిటీ, ఒక షూర్గా నేను ఒక విషయం చెప్పగలను ఏంటంటే, ఇవన్నీ గొడవలు మా మ్యారేజ్కి ముందు చాలా గొడవలు జరిగాయి. నేను ఇక్కడ కూర్చొని ఇప్పుడు ఏమి తను సైలెంట్గా కూర్చుంది కానీ అసలు చాలా వైలెంట్.
<laughs> వైలెంటేనా?
ఎలా అంటే ఈవెన్ నేను ఎవరిని చూడనని తనకు తెలుసు, అయినా కూడా వేరే వాళ్ళు నన్ను చూసినా కూడా అది నా తప్పే అని అంటది.
కష్టమే మీకు ఇంకా
చాలా కష్టం, కానీ పర్లేదు. నాకు ఆ పొసెసివ్నెస్ కావాలండి.
ఎస్.
ఆ పొసెసివ్నెస్ ఒక మగవాడికి ఆ పొసెసివ్నెస్ లేకపోతే ఆ మనిషి ఎప్పుడు పాడైపోతాడు. ఆ కేరు, ఆ అనుమానము అనేది కొంచెం వైఫ్కి లేకపోతే మనకు భయం లేకుండా నిజంగానే ముందు ఏమనట్లేదు కదా అని చెప్పి ఇంకోరిని ఫ్లడ్ చేయడము, మాట్లాడడము, అవన్నీ ఆటోమేటిక్గా మగవాళ్ళు చెప్తాయి. కానీ నేను ఎక్కువ ఏం చేయను, కానీ తను నన్ను చూసిన ప్రతిసారి ఎవరైనా నేను ఆటోమేటిక్గా ఎక్కడో చూసినా కూడా ఎవరైనా కనిపించారా అని అడుగుతుంది.
అమ్మో
ఎందుకు అంటే తనకు తెలుసు చాలా మంది విత్ ఇన్ the community బయట అమ్మాయిలతో నాకు
బాగుంది.
బయట అమ్మాయిలతో ఎక్కువ ఈ ప్రాబ్లం రాదు, కానీ విత్ ఇన్ the కమ్యూనిటీకి నేను చాలా క్లోజ్. అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా నేను ఉండే పొజిషన్లో ప్రాబ్లం వచ్చినా, కష్టం వచ్చినా, ఏది వచ్చినా నాకు ఫోన్ చేస్తారు ఎనీ టైం. నేను వాళ్ళతో మాట్లాడాల్సి వస్తుంది. కొంతమంది మంచిగా మాట్లాడతారు, కొంతమంది కావాలని. ఈ కమ్యూనిటీలో ఇది కూడా ఉంటుంది, ఇద్దరు మంచిగా ఉంటే కొంతమంది వేరే వాళ్ళని చెడగొట్టాలనే బుద్ధి అన్నిట్లో, అది జనరల్ పీపుల్లో కూడా ఉంటుంది కదా, ఒక అబ్బాయి అమ్మాయి విషయంలో కూడా ఉంటుంది, అలాగే మా విషయంలో కూడా అలా జరిగాయి. అవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి, అవన్నీ గొడవలు ఇచ్చేసుకొని 6 నెలలు మేము అంతకు ముందు కొన్ని రోజులు దూరం ఉన్నాం. తర్వాత ఈ 6 నెలలు దూరం ఉండి తనకి మొత్తం ఇప్పుడు నేను వచ్చి మళ్ళీ మేమిద్దరం కలిసిన తర్వాత కూడా డిసైడ్ అయింది ఒకటే, నా గురించి నువ్వు కానీ నీ గురించి నేను కానీ అన్నీ ఓపెన్గా ఉంటాం. నీ ప్రొఫెషనల్లో నేను అడ్రాను, నా ప్రొఫెషన్లో నువ్వు అడ్రాకు. 6 o'clock వరకు నేను ఏం చేసినా నువ్వు అడగకు. ఆఫ్టర్ 6 నువ్వు నీ పని ఏంటి, నువ్వెక్కడున్నావు అని నేను అడుగుతా, నేను ఎక్కడున్నాను నువ్వు అడుగు. అవన్నీ క్లియర్గా మాట్లాడుకొని ఏ మిస్అండర్స్టాండింగ్ రాకూడదని చెప్పి డిసైడ్ అయ్యి ఈ స్టెప్ తీసుకున్నాం మేము.
ఆరోహి, ట్రాన్స్ విమెన్ని చాలా మంది కూడా డబ్బు కోసం, ఎంజాయ్మెంట్ కోసం, ప్రేమ పెళ్లి పేరుతో దగ్గర అవుతున్నారు, కొన్నాళ్ళు వాళ్ళతో ఉంటున్నారు, వాళ్ళకు కూడా ఆశలు కల్పిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
అయితే ఇప్పుడు మీకు కూడా ఒక అతను మీకు ప్రేమ పేరుతో దగ్గరయ్యారు, ఇలాంటి వాళ్ళని నమ్మొద్దు అనుకున్నారు అని చెప్పారు కదా! మీ కమ్యూనిటీ చాలా ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇదే. ముఖ్యంగా ప్రేమ రాహిత్యం. ఎవరైనా కాస్త వెనకబడితే చాలు, ఇష్టంగా చూస్తే చాలు, దానికోసమే కదా ఇంత కష్టాలు పడి మీరు అసలు సృష్టికే ప్రతి సృష్టి చేయించి మిమ్మల్ని మీరు ఇలా మార్చుకుంటారు. ఏమనిపిస్తూ ఉంటుంది? మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలంటారు ఈ విషయాల్లో?
నేను అందరు ట్రాన్స్ ఉమెన్స్కి చెప్పేది ఒకటే, ప్రేమ అనేది వాళ్ళు ప్రేమించినప్పుడు మనకు ఒక నటన అనే చిన్న విషయం మనకు అక్కడ క్లారిటీగా తెలిసిపోతుంది. ఎందుకంటే బాగా కేరింగ్ చూపించేవాడు ఎప్పుడు క్లారిటీగా ప్రేమించడు క్లియర్గా. ఎందుకు అంటే అదొక్కటి మనం అర్థం చేసుకుంటే సరిపోతుంది. అట్లా ప్రేమించి లైఫ్ని ఆగం చేసుకునే వాళ్ళు ఉన్నారు, సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. బట్ మీకు ఒక నమ్మకం అనేది ఉంటుంది. మనల్ని ప్రేమించి దగ్గరికి వచ్చినప్పుడు నమ్మకం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ నమ్మకం ఎంతలో వరకు ఉంటే అంత బాగుంటుందని నా ఫీలింగ్. చెప్పగానే తొందరగా నమ్మడం, ప్రేమ అనగానే దాన్ని తొందరగా అట్రాక్ట్ అయిపోవడం, ఇలాంటివన్నీ ఎందుకు చేస్తారు అని అంటే, అమ్మ ప్రేమ చాలా దూరం, ఫ్యామిలీ పర్పస్లో ప్రేమ దూరం. అలాంటి ఒక వ్యక్తికి ఒకరిని నేను ప్రేమిస్తున్నాను మిమ్మల్ని, మీతో నేను లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నాను, అదే నిజమేమో అని చెప్పి నమ్మి ఒక స్టెప్ తీసుకుంటారు. కానీ అలాంటి టైంలో వాళ్ళు ఏది చెప్పినా నిజమే కావచ్చు, నన్ను నాతో లైఫ్ లాంగ్ ఉంటారేమో అనుకుని ఒక స్టెప్ తీసుకుంటారు. కానీ అప్పుడే ఒక చిన్న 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 విషయాలు కానీ ఏదైనా ఒక విషయంలో వాళ్ళకి గొడవ స్టార్ట్ అయినప్పుడు ఆ చిన్న విషయమైనా కానీ దాన్ని చాలా పెద్దగా చేసి విడిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మనం నేను చెప్పేది ఏంటంటే ట్రాన్స్ ఉమెన్స్కి మన జాగ్రత్తలో మనం ఉంటే చాలా బాగుంటుంది అని నా ఫీలింగ్. ప్రేమ అనేది ఎక్కడి నుంచైనా రావచ్చు, కొంచెం మనం కూడా ఓపిక పట్టి ఆగితే ఖచ్చితంగా ప్రేమ దొరుకుతుంది. మనకి సపోర్ట్ ఉండేవాళ్ళు, మనతో ఉండేవాళ్ళు వీళ్ళే కరెక్ట్ అని మీకు అనిపించినప్పుడు ఒక స్టెప్ తీసుకోండి, తప్పు లేదు. కానీ వాళ్ళు స్టెప్ తీసుకోకుండా వాళ్ళ కోసం పోరాడే వాళ్ళు మస్తు మంది ఉంటారు ట్రాన్స్ ఉమెన్స్లో. అలాంటి వాళ్ళని కొంచెం మనం కష్టం అనిపించి, మన హార్ట్ కష్టం అనిపించినా వాళ్ళని దూరం పెట్టుకుంటేనే చాలా బాగుంటుందని నా ఫీలింగ్.
విమల్, నేను ట్రాన్స్ విమెన్ని చాలా మందిని కలిసాను. బట్ ట్రాన్స్ మ్యాన్ని చూడడం ఫస్ట్ టైం, మాట్లాడడం కూడా ఫస్ట్ టైం మీతోనే. అయితే ఏంటి ఇప్పుడు మీరు ఇందాకే చెప్పారు డ్రింక్ చేస్తాను, ఎంజాయ్మెంట్ ఏదో చెప్పారు మొత్తానికి. అయితే ఎక్కువగా మీ కమ్యూనిటీ వాళ్ళతో మీరు కలుస్తూ ఉంటారా, లేదంటే జనరల్ నార్మల్ మేల్తో కలుస్తారా మీరు ఈ పార్టీస్లో నార్మల్గా ఎక్కడైనా?
నాకు జనరల్ పర్సన్స్, స్ట్రైట్ పర్సన్స్ కూడా ఫ్రెండ్స్ ఉన్నారు. With in the community friends ఉన్నారు. నేను ఇద్దరితో అంటే వాళ్ళతో వీళ్ళతో రెండింటితో కూడా టైం స్పెండ్ చేస్తాం. లైక్ ఎప్పుడో వీకెండ్స్ కానీ, లేకపోతే నాకు వర్క్స్ లేకపోయినా ఏదైనా బర్త్డేస్ కానీ అందరూ ఉన్నారు. అంటే స్ట్రైట్ పర్సన్స్ ఉన్నారు, ఇటు ఉన్నారు. అందరూ కూడా నన్ను ఎక్కడ కూడా నువ్వు ఇలా మారావు అన్నట్టుగా నన్ను ఎవరూ ట్రీట్ చేయరు. అండ్ చాలా యాక్సెప్టెన్స్ ఎక్కువ ఉంటుంది నా విషయంలో. అసలు బయట అయితే ఇంకా జనరల్గా అసలు ఈ విషయమే తెలియదు ఎవరికి. నేను ట్రాన్స్మెన్ అని చెప్పుకోవాల్సిన అవసరం రాలేదు, రాదు కూడా ఎక్కడ. అదనమాట.
మీ ఆవిడ వంట బాగా చేస్తుందా?
చాలా బాగా చేస్తుంది.
ఈ ఆవిడలో నచ్చేది ఏంటి మీకు?
అంటే వంట విషయంలోనా? లేకపోతే మొత్తం తన తన <chuckles> బాగా ఓవర్ పొసెసివ్, అది నాకు నచ్చుతది కొన్ని సార్లు.
అన్ని విషయాల్లో. ఓహ్! యెస్. యెస్.
యాహ్!
నా మనిషి, నా వాడు.
అవును.
<laughs> ఇంకది చాలు కదా! నిజమే మరి.
అంతే. ఎందుకంటే ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి అవన్నీ మనం వదిలేసుకొని వస్తాం కదా! మనం ఆ కేరు అంతా. అంటే ఇంట్లో కూడా నన్ను బానే చూసుకున్నారు. బట్ ఇది ఇలా మారడం వల్ల మా ఇంట్లో వాళ్ళకి నేను కొంచెం నా గురించి ఆలోచించుకోకూడదు. వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి అప్పుడప్పుడు. ఎందుకంటే సొసైటీ నాకు నచ్చినట్టు నేను బతకాలనుకున్నప్పుడు వాళ్ళకి కూడా వాళ్ళు నచ్చినట్టు బతికే ఇది మనం ఇవ్వాలి.
హ్మ్.
వాళ్ళని బాధ పెట్టకూడదు కదా! సో, అదంతా ఇప్పుడు మా అమ్మ నన్ను బాగా చాలా కేర్ చేసేది. మనం ఏదైనా చేస్తే ఇంకా టప్పున ఒకటి కొట్టి అది ఇలా చేయకు, అలా చేయకు అని అమ్మ వాళ్ళు అంటారు.
హ్మ్.
అదే నా భార్య అయితే ఎందుకు నేను కోప్పడాలి అని నాకు ఒక ఫీల్ వస్తది అంతే.
హ్మ్.
నేనేమి అలా అలా అని చెప్పి నువ్వు ఇలాగే ఉండు, అలా ఉండు అని నేను తను చెప్పను, తను నాకు చెప్పదు. ఓన్లీ ఒక్క విషయం ఏంటంటే నేను ఎక్కడ చేయి జారిపోతానేమో అనే ఒక భయం తప్ప ఇంకేముండదు.
హుహు.
చాలా బాగా ఇచ్చేస్తుంది. వంట అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క విషయం.
హ్మ్.
అండ్ ఓపెన్‌గా చెప్పాలంటే నాకు ఎక్కువ లాస్ట్ ఇయర్ నేను హెల్త్ బాగోక నా సర్జరీస్ అయినప్పుడు కూడా నేనేమి ముందు మారిపోలేదు. నా జర్నీని కూడా తను చూసింది. తను వచ్చిన తర్వాతే నాకు అన్ని సర్జరీస్ అయ్యాయి. నన్ను చూసుకొని ఒక పిల్లోళ్ళ దగ్గర పెట్టుకొని తనే ఆయింట్మెంట్స్ రాసి దగ్గర చూసుకొని అసలు అవన్నీ చేసింది. సో అలాంటప్పుడు నేను తను అసలే వదులుకోవాలని అనుకోలేదు. అంతగా అన్నీ చూసి ఈరోజు మారిపోయానని ఎవరో వచ్చి నాకు ఫ్లర్ట్ చేసి నన్ను లవ్ చేసి నువ్వు ఇంత బాగున్నావు, అబ్బా ఎంత బాగున్నావు, నీలాగే ఎవరు లేరని ట్రాన్స్ కమ్యూనిటీలో చాలామంది ఉంటారు, బయట కూడా చాలామంది ఉంటారు. కానీ నన్ను నేను అంటే ఇంక అప్పుడప్పుడే నాకు గడ్డ మీసాలు వస్తున్నాయి, నాకు ఇంకే సర్జరీస్ కాలేదు. ఆ టైంలో వచ్చింది తను. అప్పుడు వచ్చి నా జర్నీ అన్నిటికీ తన ముందే నా అన్ని సర్జరీస్ అయ్యాయి. తను చూసుకుందంటే నేను తన్ని ఇప్పుడు వదులుకోవడం కరెక్ట్ కాదనిపించింది, అందుకే వెయిట్ చేశాను.
ఆరోహి, అసలు మీరెవరు? చూడ్డానికి అసలు బుట్ట బొమ్మలాగా 16 అణాల తెలుగు అమ్మాయిలాగా ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నారో. మీరు ఒక ట్రాన్స్ విమెన్ అనే విషయం మీరు చెప్తే తప్ప తెలిసేలాగా లేదు. చాలా మీ వెబ్ సిరీస్ లో కూడా చాలా మంది గుర్తుపట్టకపోవచ్చు మిమ్మల్ని చూసిన వాళ్ళు కూడా. అసలు మీరెవరు, మీ పేరేంటి, డెడ్ నేమ్ ఏంటి, ఇలా మిమ్మల్ని మీరు మార్చుకోవాలని ఏ వయసులో ఎందుకు అనిపించింది?
నేను చిన్నప్పటి నుండి నాకు ఊహ తెలిసిన క్షణం నుంచి నేను అమ్మాయిలానే ఉండాలనుకున్నా. నాకు ఎక్కువ బాయ్స్ ఫ్రెండ్స్ లేరు. బాయ్స్ నా పక్కన కూర్చున్నా నచ్చదు, నన్ను ముట్టుకున్నా నచ్చదు నాకు. ఎందుకంటే నన్ను నేను అమ్మాయినే అని నా మైండ్‌లో ఫిక్స్ అయిపోయినాను కాబట్టి అది ఇది నాకు నచ్చదు. బట్ అమ్మ చాలా సార్లు కొడతా ఉండేది, తిడతా ఉండేది. అలా ఉండు, ఇలా ఉండు, అబ్బాయిలా ఉండడానికి ప్రయత్నించు అంటే నాతో ఎలా అవుతది? నేను చాలా సార్లు అబ్బాయిలా నటించడానికి ప్రయత్నించా. కానీ నటిస్తున్నానేమో అన్న ఫీల్ అంతేగాని నాకు నిజంగానే అబ్బాయిలా ఉండడం అనేది నాతోని కాలేదు. కాబట్టి నేను నా 14 ఇయర్స్ అప్పుడు నాకు కమ్యూనిటీ పరిచయం అయ్యారు.
పరిచయమైన తర్వాత నేను బ్రెస్ట్ ఇంప్రూవ్ కోసం ఇంజెక్షన్స్ వేసుకున్నాను. నేను క్లాసికల్ డ్యాన్స్ చేసేది చిన్నగా ఉన్నప్పుడు. ఆ ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు ఒక 3 డేస్ ప్రోగ్రామ్ ఉంటే నాకు 4 డేస్ ప్రోగ్రామ్ ఉందని చెప్పి ఒకరోజు బాగా అక్కడ స్పెండ్ చేసి నేను చీర కట్టుకొని నాకు నచ్చినట్టుగా బొట్టు పూలు అవన్నీ పెట్టుకొని నేను సరదాగా అక్కడ ఉండి నెక్స్ట్ రోజు ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. అప్పుడు నాకు బ్రెస్ట్ ఇంప్రూవ్ నేను బాగా చిన్నగా ఉన్నాను కాబట్టి చాలా ఇంప్రూవ్ అయింది. అది నా దురదృష్టమో అదృష్టం అనుకోవచ్చు, దురదృష్టం అనుకోవచ్చు, అది బాగా ఇంప్రూవ్ అయిపోయింది. మా ఫ్రెండ్స్ నుంచి చాలా నాకు చూటిపోటి మాటలు అట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఓన్లీ మాటల వరకే ఉన్న వాళ్ళు చేతల్లో కూడా చూపించడం, ఇది నిజమా కాదని టచ్ చేయడం అట్లాంటివి నేను తీసుకోలేకపోయాను. ఎందుకంటే నన్ను నేను అమ్మాయిగా అనుకున్నప్పుడు వాళ్ళు నన్ను ముట్టుకున్నప్పుడు నాకు అదొక నరకంగా అనిపించేది.
హ్మ్.
అసలు నేను ఎంత పెద్ద తప్పు చేశాననే ఫీలింగ్ వచ్చేది. అట్లాంటివన్నీ నాకు జరిగినాయి.
పేరెంట్స్‌కి తెలుసా మీరు ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారనే విషయం?
పేరెంట్స్కి తెలీదు. బట్ మా అమ్మ చాలాసార్లు బాధపడేది, ఆపరేషన్ చేయించాలి తొందరగా, ఇది ఎలా ఎందుకు ఇలా జరిగింది, నేను ఇవరకు ఇలా ఇలా అంటున్నారు కాలనీలో, కానీ ఇలా ఎందుకు జరిగిందని ఇంతవరకు మా మమ్మీకి తెలియదు. ఇది చూసిన తర్వాత అర్థమవుతుంది ఆ రోజు ఎందుకు తనకు అలా జరిగిందని.
హ్మ్.
సారీ అమ్మ, నేనైతే కావాలని చేయలేదు, నా ఫీల్ అట్లాంటిది, బట్ అలా జరిగిపోయింది.
<chuckles> హ్మ్.
ఆ క్షణం అనుకున్నాను నేను. నాకు 10th అయిపోయిన తర్వాత ఇంటర్లో జాయిన్ చేశారు. ఇక నేను ఒక్క క్షణం కూడా అక్కడికి వెళ్ళినా చదవాలని ఇంట్రెస్ట్ నాకు కూడా ఉండేది. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అవి కూడా అక్కడ కూడా నాకు అవే అవమానాలు జరిగేసరికి ఇక నేను ఇది నా లైఫ్ కాదు, ఇది నా ప్రపంచం కాదని కమ్యూనిటీలోకి వచ్చేసి
ఆ తర్వాత మళ్ళీ పేరెంట్స్‌తో మళ్ళీ మాట్లాడలేదా?
మాట్లాడాను. పేరెంట్స్తో మాట్లాడాను. అమ్మ నాకు ఇట్లా ఉండడం ఇష్టము, మీరు యాక్సెప్ట్ చేయగలుగుతారా, మీరు యాక్సెప్ట్ చేస్తారా అని చాలాసార్లు ఫోన్ చేశాను. వద్దు నువ్వు అబ్బాయిలా ఉండడానికి అయితేనే ఇంటికి రా అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను సర్జరీ అయిన తర్వాత ఒకరోజు కాల్ చేశాను. అమ్మ నేను ఇట్లా పూర్తిగా అమ్మాయిలా మారిపోయాను, మీరు ఓకే అంటే నేను ఇదే బట్టల మీద వస్తాను, కానీ నన్ను ఇలా బ్రతకనివ్వండి అమ్మ అని చెప్పి చాలాసార్లు బ్రతిలాడినాను. అమ్మ ఒకటే మాట చెప్పింది, నువ్వు చచ్చిపోయినాం అనుకున్నాం, మేము స్నానం చేస్తున్నాం, పెట్టేసేయ్ ఫోన్ అని పెట్టేసి.
నాన్న?
నాన్న ఎక్కువ రెస్పాన్స్ అవ్వకపోయేది అప్పుడు. తను ఎక్కువ మాట్లాడడానికి ఎవరైనా తండ్రి కొడుకుగా చూసిన తండ్రి ఒకేసారి తన కొడుకు ఇలా అయిపోయాడని మాటలు కానీ కావచ్చు, వాళ్ళ పద్ధతి కానీ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైనా అనే విధానమైనా కావచ్చు, అది ఎవరైనా ఒక తండ్రి తీసుకోలేడు కదా అని నేను అనుకున్నాను మేబీ. అందుకే తను సరిగా మాట్లాడకపోయేవాడేమో. మా డాడీ నేను క్లాసికల్ డ్యాన్స్ వెళ్తూ ఉంటే కూడా మా అమ్మ చెప్పింది, వద్దొద్దు ఆ క్లాసికల్ డ్యాన్స్ అంటే కాటుక పెట్టుకోవాలి, లిప్స్టిక్ పెట్టుకోవాలి, వాడి ప్రవర్తనలో చాలా చేంజింగ్గా ఉంది, వద్దు అని చెప్తే మా డాడీ అనుకున్నాడు నా కొడుకు కమల్ హాసన్ అంత ఎత్తు ఎదిగితే చాలు అని అనుకున్నాడు.
సాగర సంగమం మరో సాగర సంగమం తీయొచ్చనుకున్నారు పాపం.
అట్లా ఫీల్ అయ్యాడు మా డాడీ. కానీ సారీ డాడీ, నేను ఇలా అయిపోయాను.
సిబ్లింగ్స్ ఉన్నారా? అక్కలు, తమ్ముళ్ళు, అన్నలు ఎవరైనా?
నాకు తమ్ముడు, ఒక చెల్లి. చెల్లికి మ్యారేజ్ అయిపోయింది. చెల్లి మ్యారేజ్లోనే నన్ను వాళ్ళు యాక్సెప్ట్ చేయడం జరిగింది.
హ్మ్.
కొన్ని రోజులు తమ్ముడి ఇష్యూతోటి నేను ఇంటికి వెళ్ళలేదు. ఎందుకంటే తన ఫ్రెండ్స్ కూడా ఉంటారు, మనం కూడా కొన్ని అర్థం చేసుకోవాలి. తన ఫ్రెండ్స్ ఏంట్రా మీ అన్న ఇలా అయిపోయాడా అలా అయిపోయాడా అని ఒక చిన్న మాటలు ఉంటాయి కాబట్టి మేబీ తను అందుకే నన్ను దూరం ఉంచాడేమో అనుకుంటాను. మా తమ్ముడికి కాకపోతే నేనంటే చాలా ఇష్టం.
ఇప్పుడు పూర్తి స్థాయిలో అమ్మాయిగా మారిపోయిన తర్వాత అమ్మ ఏమంటుంది ఇలా చూసి?
అమ్మ హ్యాపీగానే ఉంది. ఇప్పుడు నన్ను అమ్మ ఇంట్లో అందరికంటే తొందర యాక్సెప్ట్ చేసేది అమ్మ ఒక్కతి. బాగా మెచ్యూర్డ్ మైండ్. నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే తన విషయంలో కూడా నేను తనకి షేర్ చేసినప్పుడు, నువ్వు ఎలా ఉన్నా హ్యాపీగా ఉంటే చాలు, నిన్ను నువ్వుగా నిన్ను ఎవరైతే హ్యాపీగా చూసుకుంటున్నారో అని నీకు అనిపిస్తే వాళ్ళతో ఉంటే నేను హ్యాపీ. ఎందుకంటే ఇన్ని రోజుల మన దూరానికి నేను ఏ సమాధానం చెప్పలేను నీకు, కానీ నువ్వు తనతో ఉంటే మాత్రం నాకు హ్యాపీ అని చెప్పడం జరిగింది. ఎందుకు అంటే మా అమ్మకి బాగా మెచ్యూర్డ్ మైండ్, బాగా నేను తనకి చెప్పిన విషయాన్ని తొందరగా యాక్సెప్ట్ చేయగలుగుతుంది, దాన్ని తొందరగా అర్థం చేసుకోగలుగుతుంది. అందుకే నేను ఏ చిన్న విషయమైనా అమ్మకి షేర్ చేస్తాను ఫస్ట్.
మీరు ఇలా అమ్మాయిగా మారడం, పెళ్లి చేసుకోవడం, అల్లుడు రావడం, ఇప్పుడేమంటుందమ్మా?
అమ్మ ఫుల్ హ్యాపీ. ఎందుకంటే తనంటే మా ఇంట్లో చాలా ఇష్టం. మా తమ్ముడికి కానీ, మా డాడీకి కానీ, మా మమ్మీకి కానీ చాలా ఇష్టం తనంటే. తననే నేను పెళ్లి చేసుకుంటా అని వాళ్ళు అనుకోలేదు. ఎందుకంటే మధ్యలో మాకు గొడవ అయింది, డిస్కషన్ చాలా ఎక్కువ అయిపోయింది. తనతో మాట్లాడొద్దు మీరు ఎవరని చెప్పి నేనే వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని బ్లాక్ చేయడం జరిగింది. వాళ్ళకైతే ఇప్పుడు తననే నేను పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పినప్పుడు వాళ్ళైతే ఫుల్ ఖుష్. ఇంకా చేసుకునేదాకా కూడా వాళ్ళకి నమ్మకం లేదు, చేసుకున్న తర్వాత మాత్రం ఇంకా హ్యాపీ.